ప్రేమ అనే రెండు అక్షరాలు, పెళ్లి అనే రెండు పదాలతో ఓ యువకుణ్ణి నమ్మి జీవితాంతం సంతోషంగా ఉందామనుకున్న ఓ యువతి అదే ప్రేమ పెళ్లి కోసం చంటి బిడ్డను పట్టుకుని తనకు న్యాయం చేయాలని ప్రియుడి ఇంటి ముందు బైఠాయించిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. బుడిబుడి అడుగులు వేస్తూ తన తల్లి ఎందుకు ఏడుస్తుందో తెలియక అమాయక చూపులు చూస్తున్న చిన్నారి ఓవైపు, ప్రాణంగా ప్రేమించి ఓ బిడ్డను పుట్టిన తర్వాత పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చేసరికి మొహం చాటేసిన ప్రియుడి కోసం న్యాయ పోరాటంకి దిగిన యువతి మరోవైపు, యువతికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూ అండగా ఉంటామని మద్దతు తెలిపిన మహిళా కుల సంఘాలు. పూర్తి వివరాలు ఈ కథనంలో చూద్దాం. మీరు ఇక్కడ చూస్తున్న యువతి పేరు శిరీష. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలానికి చెందిన ఈ యువతికి నంది మేడారం గ్రామానికి చెందిన రాచూరి వెంకటేష్ అనే యువకుడి పరిచయం ఏర్పడింది. 2021లో శిరీషకు వేరే యువకుడితో పెద్దలు పెళ్లి జరిపించారు. ఆ తర్వాత తలెత్తిన కుటుంబ సమస్యలతో విడాకుల కోసం ధర్మారం పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది. అప్పుడు అక్కడే వెంకటేష్ పోలీస్ వాహనం డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గతంలో ఉన్న పరిచయంతో ఆ యువతికి విడాకులు ఇప్పించి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం చేశారు. వీరి సహజీవనానికి పండంటి ఆడపిల్ల పుట్టింది. ఆ తర్వాత నుంచి పెళ్లి చేసుకుందామని యువతి ఒత్తిడి తీసుకురావడంతో తనను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదంటూ మొహం చాటేశాడు. దీంతో తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆ యువతి ప్రేమికుడి ఇంటి ఎదుట బైఠాయించి నిరసనకు దిగింది. ఆ యువతి చేస్తున్న పెళ్లి పోరాటానికి పెద్దపల్లి జిల్లా మహిళా సంఘ సభ్యులతో పాటు యాదవ కుల సంఘాలు మద్దతు తెలిపాయి. న్యాయం కోసం ప్రేమికుడి ఇంటి ముందు యువతి బైఠాయించిందనే సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేస్తే తనకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. వెంకటేష్తో పెళ్లి చేసి తన బిడ్డకు న్యాయం చేయాలని యువతి డిమాండ్ చేస్తుంది.
ఆవుల శిరీష, నాకు 2021లో మ్యారేజ్ అయింది. అంతకంటే ముందే నాకు వెంకటేష్ పరిచయం. నేను పెళ్లి చేసుకున్న తను నువ్వు ఎట్లా చేసుకుంటావు పెళ్ళి, నా లవర్ అని చెప్పి నాకు పోలీస్ స్టేషన్లో డివోర్స్ తీపించుకున్నాడు. డివోర్స్ తీసుకున్న తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిండు. ఇప్పుడు నాకు ఒక పాప, చేసుకుంటా చేసుకుంటా అని చెప్పి పెద్ద మనుషుల ఒప్పందాలలో అన్నిట్లలో చెప్పిండు. చెప్పి ఇప్పుడు లాస్ట్కి వస్తా నేను నిన్ను చేసుకోను అని చెప్పి నా దగ్గర ఏం ఎవిడెన్స్ లేకుండా నా ఫోన్ తీసుకొని తుక్కు తుక్కు పగలగొట్టిండు. నాకు అంతకుముందే పరిచయం వెంకటేష్. నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత చూసి నాకు పెళ్ళైన తర్వాత నువ్వు ఆమెను ఎట్లా పెళ్ళి చేసుకున్నావు అని తనకు చెప్పి, నువ్వు నా లవర్ అని చెప్పి ఇక్కడ ఇక నన్ను నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి డివోర్స్ తీపిచ్చిండు. మొత్తం డివోర్స్ తీసుకున్నాక పెళ్లి చేసుకుంటా అని నన్ను నమ్మించి నాతో నాకు బిడ్డను కానీ ఇప్పుడు నువ్వు వద్దు అని చెప్పి అట్లా చేస్తున్నాడు. నా పాపకు నాకు పక్కా న్యాయం జరగాలి. అంతకు మించి నేను మొన్న నెల రోజులు ఇక్కడే ఉన్నా. వాళ్ళందరూ ఓకే యాక్సెప్టెడ్, వెంకటేష్ కూడా ఓకే ఉండే. తను చెప్పుడు మాటలతోని నన్ను ఇలా చేస్తున్నాడు. కనీసం నా దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా తను చేసిండు.
దానికి సపోర్టుగా వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళడం, నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అన్ని రకాలుగా మా మామయ్య మా అత్తమ్మ వచ్చి కూడా హాస్పిటల్లో చూపించడం జరిగింది. తర్వాత నాకు ఒక బేబీ పుట్టింది. చేసుకుందాం చేసుకుందాం అని అనుకుంటా కాలయాపన చేసి లాస్ట్కు ముఖం చాటేసి తను ఏమంటున్నాడంటే, అట్లా కాదు నీకు వేరే వేరే అఫైర్స్ ఉన్నాయని అన్నప్పుడు ఇన్ని రోజులు నెల వరకు కూడా ఆమెతోటి ఉండి ఇప్పుడు కట్నం తక్కువ అన్న పోలే ఆ అమ్మాయిని బెదిరించుకుంటా నువ్వు నాకు అద్దు అన్న తర్వాత వాళ్ళ గ్రామస్తులతో మాట్లాడుకొని ఆమె ఏడిస్తే అమ్మాయి ఎట్లుంటుందో గ్రామస్తులకు తెలుసు. ఎందుకంటే దగ్గర ఉండి పురుడు పోయడం, అమ్మాయికి దగ్గర ఉండడం, ఆ అమ్మాయిని చూసుకోవడం జరిగింది కాబట్టి నేను ఇరుక్కపోతా అని చెప్పేసి తన ముఖం చాటేస్తే మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మంచిగా మాట్లాడి సెల్లు తీసుకొని కూడా అన్ని డిలీట్ చేసి ఆ సెల్లు అతనే గుంజుకున్నాడు. ఇప్పుడు ఆమె దగ్గర సెల్లు లేదు, వేరే సెల్లు ఉంది అన్నట్టు ప్రూఫ్స్ లేకుండా చేసిండు. నాకైతే మీ నుండి ఏం కాదమ్మా, మీరు ఎవరన్నారండి, నేనైతే డిపార్ట్మెంట్ జీబు నడుపుతున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ జీబు నడుపుతున్నాడట. అడిగితే వెల్కటూరు ఎస్ఐ గారు జీబు నడుపుతున్నా అంటే మీ వల్ల ఏం కాదమ్మా, మీరు ఏమన్నా చేసుకోపోండి.